కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూరు నియోజకవర్గంలోని కాగజ్ నగర్ పట్టణంతో పాటు జిల్లా కేంద్రంలో ఫిబ్రవరి పదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరం గాను పదవ తేదీన నవోదయ ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నట్లు జవహర్ నవోదయ విశ్వవిద్యాలయ ప్రిన్సిపల్ చక్రపాణి తెలియజేశారు. తొమ్మిదవ తరగతి ప్రవేశానికి మరియు ఇంటర్ మొదటి సంవత్సరం ప్రవేశానికి ఫిబ్రవరి పదవ తేదీన ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ చక్రపాణి సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు తెలియజేశారు. ఈసారి మొదటిసారిగా పదకొండవ తరగతి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. గత సంవత్సరం పదవ తరగతిలో వచ్చిన మెరిట్ ఆధారంగా పదకొండవ తరగతిలోకి తీసుకోవడం జరిగిందని, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను బోర్డు నిర్ణయించిన ప్రకారం ఇంటర్ ప్రవేశానికి మొదటిసారిగా పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. అప్లై చేసుకున్న ప్రతి విద్యార్థి సమయానికి వచ్చి పరీక్ష రాయాలని విద్యార్థులకు సూచించారు.
జవహర్ నవోదయ విద్యాలయాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ప్రవేశానికి తొమ్మిదవ తరగతిలో ప్రవేశానికి, పదకొండవ తరగతి అంటే ఇంటర్మీడియట్లో ప్రవేశానికి గాను ప్రవేశ పరీక్ష ఈ నెల పదవ తేదీన జరగబోతూ ఉంది. ఈ ప్రవేశ పరీక్షకు జిల్లా వ్యాప్తంగా పదిహేను వందల ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ ప్రవేశం కోసం, పది వందల పదిహేడు మంది విద్యార్థులు తొమ్మిదవ తరగతిలో ప్రవేశానికి గాను ఆల్రెడీ అప్లై చేసుకొని ఉన్నారు. ఈ పరీక్ష పదవ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు జరుగుతుంది. గతంలో ఈ ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల్లో ఒక నలభై శాతం మంది వరకు ఈ పరీక్షకు గైరు హాజరవడం జరిగింది. ఈ సంవత్సరం జరిగే పరీక్ష యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఇంటర్మీడియట్లో ప్రవేశానికి ప్రప్రథమంగా ఎంట్రన్స్ పరీక్ష జరుగుతుంది. ఇంతకుముందు పదవ తరగతిలోని మార్కుల మెరిట్ ఆధారంగా పదకొండవ తరగతిలో అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ప్రవేశం జరుగుతూ ఉండేది. ఈసారి నవోదయ విద్యాలయ సమితి దేశవ్యాప్తంగా ఈ ఇంటర్మీడియట్లో ప్రవేశానికి ప్రవేశ పరీక్ష జరపాలని నిర్ణయించింది. ఇంటర్మీడియట్ విద్య నవోదయలో చాలా ఆకర్షణీయంగా ఉంది. ప్రస్తుతం మన ఆదిలాబాద్ నవోదయలో.